ప్రతి బాత్రూంలో కూడా గోడకు, ఫ్లోర్కి అన్నీ కూడా టైల్సే వేస్తున్నాం. టైల్స్ వెనుక ఉద్దేశం ఏమంటే మన గోడలు చెమ్మ తీసుకోకుండా ఉండడానికి, ప్రతిసారి పెయింట్ కానీ ఇలా మెయింటెనెన్స్ ప్రాబ్లం రాకుండా ఒక్కసారే కదా జీవితంలో ఇల్లు కట్టేదనే ఉద్దేశంతో వేస్తున్నాం. కానీ మనం వాడే సోప్స్, షాంపూస్ ఫ్లోర్ టైల్ మీద ఎంత రఫ్గా ఉండే టైల్ వేసినా సరే స్కిడ్ అయిపోయి పడుతున్నాం. అలా కాకుండా ఈ రఫ్ బండలు, కడప స్లాబ్ అంటాం, ఈ నల్ల బండల్ని కావలసిన రీతిలో కట్ చేసుకొని నీట్గా వేసాం. ఎక్కడైతే పైప్స్ ఉన్నాయో ఆ పైప్స్కి తగ్గట్టుగా నీట్గా కట్ చేసుకుంటూ తర్వాత నీటి వాటం కరెక్ట్గా ఎక్కడికి రావాలో అక్కడికి చేసాం. ఎక్కడా కూడా నీళ్లు నించోకుండా చేసాము. ఇంటి యజమాని వయసు రీత్యా వాళ్ళని దృష్టిలో ఉంచుకొని భవిష్యత్తులో బాత్రూమ్ ఫ్లోర్కు సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా పాలిష్ అవ్వకుండా చేశాం. నమ్మకం, నాణ్యత ఇవే మా సూత్రం. దీని ఆధారంగా పనిచేస్తున్నాం.